Hello hi friends, welcome back to Sai Surya cooking channel. Today recipe వచ్చేసి మనం రాడిష్ కర్రీ చేసుకుందామండి. పెసరపప్పు ముల్లంగి కూర. యాక్చువల్గా ముల్లంగి దుంపలు ఎక్కువ తినడానికి ఎవ్వరు ఇష్టపడరు కదండి. కొంచెం ఒక డిఫరెంట్ టైప్ ఆఫ్ స్మెల్ వస్తుంది అలాగని. సో ఆ స్మెల్కి భయపడి చాలామందికి ఇష్టం ఉండదండి. చక్కగా ముల్లంగి తినడం వల్ల మన బ్లడ్ని కూడా ప్యూరిఫై చేస్తుంది. అలాగే జలుబు, దగ్గు ఇలాంటివి ఏవి కూడా దరిచేరకుండా, అలాగే విటమిన్ సి కూడా ఉంటుంది ఇందులో ఎక్కువగాన. సో క్యాన్సర్ అవి కూడా రాకుండా నివారిస్తుందండి. అందు గురించని తప్పకుండా అప్పుడప్పుడు తింటూ ఉండాలండి. ఎస్పెషల్లీ సాంబార్లోనే ఎక్కువ వేసుకుంటూ ఉంటారు కొంతమంది, కానీ కర్రీ కూడా చాలా బాగుంటుందండి. సేమ్ మన పెసరపప్పు కొబ్బరి చేసుకుంటాం కదండి, అండి అది ఆకులతో పెసరపప్పు పొడి కూర చేశానండి. చాలా బాగుంటుంది అది కూడా. మనం ఎప్పుడు వేస్ట్గా పడేస్తుంటారు కొంతమంది, మేము అప్పుడప్పుడు అవి కూడా చేస్తూ ఉంటామండి. అందులో కూడా చాలా పోషకాలు ఉంటాయి. ఆకులతో కూడా ఫ్రై చాలా బాగుంటుంది. నా ముందు పాత వీడియోల్లో ఉంటుంది, ఒకసారి చెక్ చేసి చూడండి. సో ఈరోజైతే పెసరపప్పు ముల్లంగి కూర అయితే చేస్తున్నానండి. సో దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి, ముల్లంగి దుంపలు, అలాగే పెసరపప్పు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలండి. ఓకేనండి, ముందుగా ప్రాసెస్లోకి అయితే వెళ్దాం రండి. దీన్ని ముందుగా తొక్క చెక్కేసుకోవాలండి. మొత్తం ఇవన్నీ కూడా ఇలా పీల్ చేసుకోవాలండి. కడిగి శుభ్రం చేసుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్ తీసుకొని ఇదంతా కూడా గ్రేట్ చేసుకోవాలండి. వీటి ఈ దుంపలన్నీ కూడా, రాడిష్ దుంపలన్నీ కూడా ఇలా తురిమేసుకోవాలండి. ఇలాగా ఇలా తురుముకుంటేనే చాలా టేస్టీగా ఉంటుందండి. ముక్కల కంటే కూడా మంచి పప్పులో కలిసిపోద్ది కదండి, బాగుంటుంది, తినాలనిపిస్తుంది. పప్పు కొబ్బరి చేస్తాం కదా, అలా ఉంటుందండి టేస్ట్. మిగతావి కూడా ఇలాగే తురుముకుందామండి. ఇలా ఒక గిన్నె తీసుకోవాలండి. తీసుకొని ఈ పెసరపప్పుని ఇందులో వేసుకొని ఒక రెండు సార్లు నీళ్లు పోసుకొని కడుక్కోవాలండి. సార్లు కడుక్కున్నాం కదండి. ఇప్పుడు నీళ్లు పోసుకొని మనం స్టవ్ మీద పెట్టుకోవాలండి. ఈ మాత్రం నీళ్లు సరిపోతాయండి. ఇప్పుడు దీన్ని మనం స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టుకుందామండి. స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టుకోవాలండి దీన్ని.
పప్పు ఉడుకుతుంది కదండి. సో ఈ పప్పు ఇలా ఉడికినప్పుడు మనం ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఇవన్నీ వేసుకోవాలండి. ముందుగా కట్ చేసుకున్నాను కదా ఈ ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ముక్కలు వేసుకో. తురుముకున్న ఈ రాడిష్ తురుము కూడా వేసుకోవాలండి. ఇది అదే ముల్లంగి తురుము కూడా ఇందులో వేసేసుకోవాలి. దీన్ని ఒకసారి కలుపుదామండి. సో ఇది ఇప్పుడు ఉడికేటప్పుడే మనం కారం వేసుకుందామండి. మేము ఆల్రెడీ అన్నీ మసాలా కారం అండి, అన్నీ వేసి పట్టించింది. ధనియాలు, జీలకర్ర, అలాగే పసుపు, ఎండుమిరపకాయలు వేసి పట్టించిన కారం కారం అండి ఇది. ఒక టూ స్పూన్స్ వేసుకోవాలండి. ఒకసారి కారం కూడా వేసి కలుపుదామండి. చూసారండి, ఇందులోనే మేము పసుపు, అలాగే ధనియాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు అన్నీ కూడా వేసి పట్టించేస్తామండి. ఇలా ఆడించుకుంటాం కారం. దీన్ని ఇలా ఒక ఐదు నిమిషాల పాటు ఉడకనివ్వాలండి. ఐదు నిమిషాలు అయింది కదండి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకుందామండి. దీన్ని మరలా ఇంకొకసారి కలుపుదామండి. సో దీన్ని ఇంకొక ఐదు నిమిషాలు ఉడకనిద్దామండి. ఇది కదండి, దీన్ని ఇప్పుడు మనం తాలింపు వేసుకుందామండి. పప్పు అంతా కూడా బాగా ఉడికిపోయిందండి. ఇలా ఆయిల్ పెట్టుకున్నాయి. ఆయిల్ హీట్ ఎక్కింది కదండి. ఆవాలు, జీలకర్ర వేసుకుందామండి. అలాగే ఎండుమిరపకాయలు వేసుకుందామండి. అలాగే కొద్దిగా ఇంగువ ఇంగువ వేసుకుందామండి. నెక్స్ట్ కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. అలాగే నెక్స్ట్ కొద్దిగా కరివేపాకండి.
ఈ తాలింపుని మనం ఇప్పుడు ముందుగా దించుకున్న ఈ పప్పులో వేసుకుందామండి. పప్పులో వేసి కలుపుతాం. అంతేనండి. తాలింపు వేసుకున్నాం కదండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం కదా, అది కూడా ఒక నిమిషం పప్పులో పాటు తాలి పప్పుతో పాటు ఉడికితే మంచి రుచిగా ఉంటుందండి. అంతేనండి, రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. అంతేనండి, వేడి వేడిగా నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమేనండి. ఓకేనండి, పెసరపప్పు ముల్లంగి కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. రాడిష్ మూంగ్ దాల్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. సో చాలా టేస్టీగా ఉంటుందండి. మనం కొబ్బరి వేసి చేసుకున్నట్టే ఉంటుంది. అంటే ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది కదండి. పప్పు కొబ్బరి తిన్నట్టుగా, అంటే పప్పు కొబ్బరి కూర కర్రీ చేస్తాం కదండి, అలాగే చాలా బాగుంటుంది. తినని వాళ్ళకు కూడా తినని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి. సో నచ్చితే కనుక మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. నచ్చితే ఒక కామెంట్ కూడా పెట్టండి. Please like and subscribe my channel. Bye friends, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకో వంటతో కలుద్దాం.